ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన మాజీ సైనికులు అన్ని కులాల అన్ని మతాలు అన్ని జాతులకు సంబంధించిన సైనికులు కలిసి ఇరవై ఆరు జిల్లాల సైనిక సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ఎన్నికలు జరపండి స్టేట్లో మొట్టమొదటిసారి అఫీషియల్గా ఎన్నిక ద్వారా ఎన్నికబడ్డేటువంటి సంఘం అండి ఇది మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ సైనికుల మాజీ సైనికుల కుటుంబ సభ్యుల యొక్క సమస్యల మీద కమిటీ గలపెంపాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఈరోజు మీడియా ముందు రావడం జరిగింది ఉన్నటువంటి సమస్యలు కొన్ని మీడియా ముఖంగా మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజున కెస్ పెట్టి రావడం జరిగింది ముఖ్యంగా మాజీ సైనికులు ఈ రాష్ట్రంలో ఇంతవరకు లేనటువంటి మాజీ సైనికుల కార్పొరేషన్ ఏర్పాటుని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా లోకేష్ గారు అనౌన్స్ చేయటం మరి చాలా సంతోషదాయకం దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులను కానీ మాజీ సేవ కుటుంబ సభ్యులు కానీ మరి సాదరగా స్వాగతిస్తున్నాం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం అయితే ప్రకటన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసి సంవత్సరంన్నర కాలం గడిచినప్పటికీ ఇంతవరకు మరి మాటలకే పరిమితం అవ కొంచెం బాధాకరం మాజీ సైనికుల కార్పొరేషన్ మరి వస్తే మాజీ సైనికులకు కానీ మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు కానీ మరి వారి పిల్లలకు కానీ కొంత భవిష్యత్తు మెరుగుపడింది ఆ కార్పొరేషన్ ద్వారా కొంత సహాయ సహకారాలు అందుతాయని చెప్పి ఎదురు చూస్తున్న తరుణంలో ఇంతవరకు వాటి మీద ఏ యాక్షన్ తీసుకుంటున్నారో ఎందుకు లేట్ అవుతుంది అనేటటువంటి సమాచారం కూడా మాజీ సేను సరైన సమాచారం ఇవ్వకపోవడం కొంత బాధ కలిగిస్తుంది కుటుంబ సభ్యులు కూడా కొంత అసంతృప్తి ఉన్న మాట వాస్తవం అని చెప్పి నేను మరి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పాట్లో కూడా ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందో ఈ కార్పొరేషన్ కూడా పారదర్శకంగా అందరికీ అనుకూలంగాను మరి ఎలాంటి నేర చరిత ఎలాంటి కేసులు మరి లేనటువంటి వ్యక్తులనే ఈ కార్పొరేషన్లో తీసుకోవాలని చెప్పి మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే కార్పొరేషన్ అనేది ఆ ఫైనాన్షియల్ మ్యాటర్కి కూడా సంబంధించింది కాబట్టి నీతి నిజాయితీ కలిగినటువంటి మాజీ సైనికుల్ని ఈ కార్పొరేషన్ సభ్యులుగా కానీ కార్పొరేషన్ చైర్మన్గా కానీ ఎన్నుకుంటారని చెప్పి మాకైతే ఈ కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మంచి వ్యక్తులనే నేర చరిత్ర లేనటువంటి వ్యక్తులనే ఎలాంటి కేసుల్లో లేనటువంటి వ్యక్తులనే సభ్యులుగా తీసుకోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం రెండవది రిజర్వేషన్ల సమస్య మరి పూర్వకాలంలో ఎయిటీస్ నైంటీస్ శతకంలో మాజీ సైనికులకి పది శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ని మరి కొన్ని అనివార్య కారణాల వల్ల మరి అప్పటి మరి ఎలా చేశారో తెలియదు కానీ రెండు శాతానికి మాత్రమే పరిమితం చేయడం కొంత బాధాకరం ఆధునికమైనటువంటి రాష్ట్రంలో ఇప్పుడు మాజీ సైనికులు ఎంతో మరి ఎన్నో నిష్ణాతులై ఉండి ఎంతో ఉత్తీర్ణత ఎన్నో అంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి సామాగ్రిని మిలిటరీలో హ్యాండిల్ చేయగలిగినటువంటి మాజీ సైనికులు రిటైర్మెంట్ అయిన తర్వాత కేవలం సెక్యూరిటీ గార్డులకే పరిమితం అవ్వాల్సి వస్తుంది ప్రైవేట్ కంపెనీలో దయచేసి ఇలాంటి ఉత్తమమైనటువంటి పౌరులు దేశ సేవ చేసి వచ్చినటువంటి మాజీ సైనికుల్ని సెక్యూరిటీ గార్డులుగా పరిమితం చేయకుండా మరి ఆ రిజర్వేషన్ శాతాన్ని కూడా రెండు శాతం నుంచి పూర్వకాలం ఉన్నట్టు పది శాతానికి పెంచాలని చెప్పి మేము మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రిజర్వేషన్ల ప్రస్తుతం అమలు అవుతున్నటువంటి రిజర్వేషన్ రెండు శాతం కూడా మాకు చాలా కొంత అన్యాయంగాను కొంత అగమ్యకోచంగాను ఉంది ఏంటంటే అమలు చేస్తున్నటువంటి రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఆరు పద్ధతిలో అమలు చేయడం వలన మాకు కొంత అయోమయానికి గురవుతున్న మరి పరిస్థితులు ఉన్నాయి రీసెంట్గా డిఎస్సీలో కూడా చాలా అయోమయంగా గురై కొన్ని కొంతమంది మరి క్వాలిఫైడ్ డిఎస్సికి క్వాలిఫైడ్ అయినటువంటి మాజీ సైనికులు కూడా ఉద్యోగాలు పొందలేక మరి హాలు సెంటర్లలో మరి తెలియక ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ ఈ రెండు శాతం రిజర్వేషన్లు కూడా మాజీ సైనికులకి మాత్రం సాధారణ పద్ధతిలో అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మాజీ సైనికుల తరఫున మూడవది రాష్ట్రంలో విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు మీరు గమనిస్తే స్టేట్లో అల్లర్లు జరిగినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ తుఫాన్లు సంభవించినప్పుడు కానీ మరి మాజీ సైనికులు రాష్ట్ర ప్రభుత్వానికి సహాయ కార్యక్రమాలు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం మరి అలాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడం కోసం ప్రభుత్వానికి మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి వీలైనంత ఎక్కువ మంది మాజీ సైనికుల్ని పోలీస్ శాఖలో అది హోంగార్డులకు కానీ లేదా కానిస్టేబుల్స్గా కానీ మీరు మాజీ సైనికులకు అవకాశం ఇస్తే అన్ని క్రమశిక్షణగా అన్ని శిక్షణలో పొందినటువంటి మాజీ సైనికులు పోలీసులకు కూడా దీటుగా ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎదుర్కోగలిగినటువంటి సత్తా మాజీ సైనికులకు ఉంటుంది కాబట్టి దయచేసి పోలీస్ శాఖలో పోలీస్ శాఖను ఎందుకు ఆడున్నా అంటే మిగతా శాఖలో అవకాశం ఇచ్చినప్పటికీ మాకు సంతోషదాయకమే వెంటు మరి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవస్థే దేశంలో మరి మిలిటరీ వ్యవస్థ సైన్యం అది ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు నేవీ అవ్వచ్చు మిలిటరీ అవ్వచ్చు అలాంటి సైనికుల్ని నిష్ణాతులైనటువంటి ఉత్తీర్ణులైనటువంటి సైనికుల్ని మీరు దయచేసి పోలీస్ శాఖలో అవకాశాలు కల్పిస్తే మరి ఈ రాష్ట్రానికి మరింతగా ఉపయోగపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మా మాజీ సైనికుల తరఫున మాజీ శాఖల కుటుంబ సభ్యుల తరఫున యుద్ధ వీరుల తరఫున మరి వారు బిడ్డోస్ తరఫున కూడా ముఖ్యమైనటువంటి మా కోరిక ఏంటంటే గత కొంతకాలంగా గమనిస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి స్టేట్లో జిల్లాల కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి అదేవిధంగా జిల్లాలకి పేర్లు కూడా కొంత మార్పు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని కూడా వేయటం చాలా సంతోషదాయకం పరిపాలనా సౌలభ్యం కోసం మరి ముఖ్యమంత్రి గారు మార్పులు చేర్పు చేసుకోవచ్చు అనేది రాజ్యాంగం ప్రకారం మనకి తెలిసిన విషయమే అయితే మాజీ సైనికులుగా మా కోరిక ఏంటంటే ఎక్కడో ఒక కొన్ని జిల్లాలకి కనీసం ఒక జిల్లాకైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి యుద్ధ యుద్ధంలో అమరులైనటువంటి సైనికుల పేర్లు కానీ దేశం కోసం బలిదానాలు చేసినటువంటి అమర వీరుల పేర్లని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి కోరుతా ఉన్నాం ఈ ఈ యొక్క పేరు అమరవీరుల పేర్లు పెట్టడం వల్ల దేశభక్తిని చాటుకునేటటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండింది కాబట్టి యావత్ భారతదేశం మొత్తం కూడా అమర సైనికుల పేరు ఒక జిల్లాకు పెట్టడం వల్ల దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో చూస్తుంది కాబట్టి ఈ యొక్క కోరికను గమనించి చంద్రబాబు నాయుడు గారు అమరవీరుల పేరుని ఒక జిల్లాకైనా కనీసం పెట్టాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం సార్ ఇంకొకటి సైనికుల మాజీ సైనికుల పిల్లలు మేము దేశ సేవ దృష్ట్యా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో మరి సేవ చేయాల్సి ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో బోర్డర్ ఏరియాలో చేయాల్సి వస్తుంది మంచుకొండలో చేయాల్సి వస్తుంది అలాంటి పరిస్థితుల్లో మా కుటుంబ సభ్యుల్ని మా పిల్లలను కూడా కొన్ని ప్రదేశాలకు వెంట తీసుకెళ్లి అక్కడ చదివించుకోవటం అందరికీ తెలిసిన విషయమే అది కష్టమైన నష్టమైన పిల్లలు కూడా ఆ వాతావరణాలు కలవడపడి మరి వారి చదువుని కంటిన్యూ చేయటం వాళ్ళ తల్లిదండ్రులకి మరి దేశంలో తల్లిదండ్రులకి ఆటంకాలు కలిగించకుండా వారు కూడా అడ్జస్ట్మెంట్ అయ్యి పిల్లలు చదువుగా ఉండటం చదువుకుంటున్నారు సంగతి అందరూ తెలిసింది అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకున్నటువంటి సమస్య ఏంటంటే సైనికుల మాజీ సైనికుల పిల్లలకి రిజర్వేషన్ల విషయంకి వచ్చేసరికి ఏదైనా పీజీ సీట్లు కానీ లేదా ఉద్యోగాల విషయానికి వచ్చేసరికి స్థానికత్వం మీరు ఇక్కడ స్థానికులు కాదు అనేటటువంటి మాట మరి వస్తుంది దీనివల్ల చాలా మంది అమాయకులు అయినటువంటి మాజీ పిల్లలు ఎన్నో మరి కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది దయచేసి సైనికుల యొక్క మాజీ సైనికుల పిల్లల్ని వాళ్ళు దేశంలో ఎక్కడ చదువుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మరి పిల్లలుగానే భావించాలని చెప్పి వారిని ఇక్కడ స్థానికులుగానే గుర్తించాలని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం సార్ మాజీ సైనికులు ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన తర్వాత భూములకి ప్రభుత్వ భూములకి అప్లై చేసుకునేటటువంటి ఒక జియో ఉంది ఆ జియో ప్రకారం అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మాజీ సైనికుడు బ్రతుకున్నంత కాలం కూడా మాజీ సైనికుడు కానీ పిలువబడతాడు అది అందరికీ తెలిసిన విషయమే అయితే భూమికి అప్లై చేసుకోవడం మాత్రం ప్రభుత్వ భూమికి అప్లై చేసుకునే ఆ జియో మాత్రం కేవలం మూడు సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల వరకు లోపే అప్లై చేసుకోవడానికి ఒక పరిమితి మరి నిర్ణయించబడింది ఈ యొక్క పరిమితిని మేము కొంచెం తీవ్రంగా ఖండిస్తున్నాం మాజీ సేనుడు జీవిత కాలంలో మాజీ సేనుడు ఉంటాడు కాబట్టి తన సౌలభ్యంగా అతను ఎక్కడైతే మరి భూమి ప్రభుత్వం చూసిస్తుందో స్థానిక ఎమ్ఆర్ఆర్లు కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ప్రభుత్వ భూమి ఉన్న చోట ఎక్కడైనా సరే తన తన జీవిత కాలంలో ఎప్పుడైనా అప్లై చేసుకునే విధంగా జివోని మరి సవరించి మాకు వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్ అదేవిధంగా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో రాజకీయ రంగాన్ని కానీ మాజీ సైనికులకు కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్ కావాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున కోరుతా ఉన్నాం సార్ దీన్ని ఖచ్చితంగా పర్యటించాలి ఎందుకంటే ఆల్రెడీ చాలా మందివి మాజీ సైనికులువి దేశ సేవ చేసిన తర్వాత ఇక్కడ ప్రజాసేవలో కూడా నిమగ్నమైన అందరూ తెలిసిందే చాలా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లుగా కానీ జడ్పీటీసీలుగా కానీ ఎంపీపీలుగా కానీ మా మాజీ సైనికులను చాలా సేవలు అందిస్తూ ఉన్నాం సార్ దానికి అనుగుణంగా ఇంకా మెరుగైన సేవలు రాష్ట్ర ప్రజలకి అందించడం కోసం నిజాయితీగా నీతిగా మరి ఎలాంటి కరప్షన్ లేకుండా పరిపాలన అందించడం కోసం మాజీ సైనికులకు రాజకీయ రంగాన రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం సార్ అదేవిధంగా రాష్ట్రంలో చాలా సంఘటనలు మేము గమనిస్తూ ఉన్నాం మాజీ సైనికుల మీద మాజీ సైనికుల కుటుంబ సభ్యుల మీద చాలా దడులు జరుగుతున్నాయి చాలా దురాఘాతలు జరుగుతున్నాయి కొంతమంది మాజీ సైనికులు కానీ మాజీసేన కుటుంబ సభ్యులు కానీ అక్కడ దాడులను ఖండించలేక అక్కడ వ్యతిరేకించలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం గమనిస్తూ ఉన్నాం రీసెంట్గా చిత్తూరు జిల్లాలో కూడా మేము అన్నమయ్య జిల్లా కూడా ఎలా జరిగింది ఒక మాజీ సైనికు భూమిని కొంతమంది అక్కడ ఆక్రమించుకుంటే వారు పోరాటం చేసి చేసి పది సంవత్సరాల పాటు ఎలాంటి ఫలితం లేక అదే పొలంలో చెట్టుకు రేస్తున్నటువంటి సంఘటన మరి మేము గమనించాం ఇలా చూస్తే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మాజీ సైనికుల మీద కానీ మాజీ సైనికుల కుటుంబ సభ్యుల మీద కానీ జరుగుతున్న దురాగతాలని అరికట్టాలని చెప్పి ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏ విధంగానైతే మన దళిత సోదరుల మీద అటాక్లు జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసుకొని మరి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారో అదేవిధంగా మాజీ సైనికులకు కూడా జీవన సవరించి మాజీ సైనికుల మీద మరి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్ రాష్ట్రంలో రాష్ట్రంలో మీరు గమనిస్తే లక్షా పది వేలకు పై పైపు పై చిలుపు ఉన్నటువంటి మాజీ సైనికులు మరి కుటుంబ సభ్యులతో కలుపుకుంటే సుమారుగా ఏడెనిమిది లక్షలకు పైగా ఉన్నటువంటి మాజీ సైనికులని రాష్ట్ర ప్రభుత్వం మరి కొంత నిర్లక్ష్య ధోరణితో ఉండటం అనేది మేము కొంచెం విచారం వ్యక్తం చేస్తూ మాజీ సైనికుల్ని ప్రతి మృకటి అభ్యర్థి నియోజకవర్గంలో కూడా ప్రభావితం చేయగలిగినటువంటి మాజీ సైనికుల్ని మాజీ సైనికుల కుటుంబ సభ్యుల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మా యొక్క కోరికలను త్వరితగతిన ఏదైనా త్వరితగతిన మరి రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం సార్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఇరవై ఆరు జిల్లాల మాజీ సైనికుల పద్ధతితో ఏర్పడినటువంటి స్టేట్ కమిటీగా మేము మాజీ సైనికుల మరి సమస్యల్ని ప్రభుత్వానికి వినిపించాలని చెప్పి మేము రావడం జరిగింది ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ప్రధానంగా ఈ పది సమస్యలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది ఈ సమస్యల్ని వీలైనంత త్వరగా ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి దీనికి ముఖ్యమైనటువంటి దారి కార్పొరేషన్ ఏర్పాటు కాబట్టి కార్పొరేషన్ కూడా మీరు ఎంతవరకు ఏర్పాటు చేయాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు ఎంతవరకు వచ్చిందో కూడా ఇంతవరకు మరి పేపర్ స్టేట్మెంట్గా లేదా మాజీ సైనిక సంఘాలకు కానీ తెలియజేయడం ఇంతవరకు జరగలేదు ఇది మరి పరిగణలో తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ మాజీ సైనికుల సమస్యల మీద ప్రస్తుతానికి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాజీ సైనికులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తున్నాం కూటమి ప్రభుత్వంతో నడుస్తాం ఎలాంటి సందేహం లేదు పార్టీలకి రాజకీయాలకి పొల మతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరించడానికి కలిసి నడవటానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ సభల సమస్యలు తీర్చాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం ఇలాంటి ఈ సమస్యలు తెలియజేయడ తదుపరి కార్యాచరణ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణ కూడా త్వరలోనే మీడియా ముఖంగానే ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ